గుంటూరు నగరంలోని మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న ప్రముఖ గాంధీ పార్కు వారాంతరంలో పిల్లా పాపలతో వచ్చిన తల్లిదండ్రుల నుండి రోడ్డు పక్కన వాహనాలు నిలిపినందుకు గుర్తు తెలియని వ్యక్తి ఇరవై రూపాయల చొప్పున అనధికారికంగా రుసుము వసూలు చేస్తున్నాడు. దీనిపై ప్రశ్నించిన వారికి అతను దురుసుగా ప్రవర్తిస్తూ దుర్భాషలాడుతున్నట్లు తెలుస్తుంది. ఈ విషయంలో పార్కు యాజమాన్యాన్ని ప్రశ్నించినప్పుడు ఆ వ్యక్తికి మా పార్కుతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. అనధికార వసూలుపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కట్టాలి అది
ఇరవై రూపాయలు కట్టాలి నా కౌంటర్లో అడిగితే
రోడ్డు మీద ఇటు పెడుతున్నాం మేము రోడ్డు మీద.
రోడ్డు మీద కాదు, పార్కింగ్ వీడియో తీసుకో, ఏదైనా తీసుకో, మాకేం
ఆ? ఎందుకు కట్టాలి నీకు? లోపల నీ క్యాంపస్లో నీ పార్కులో పెడితే అప్పుడు తీసుకో.
క్యాంపస్ లో పెడితే తీసుకో, లోపల పెడితే
ఆ? ఎలా చేస్తారు అట్లా అసలు? ఇది అన్యాయం కాదు. ఏదో పిల్లలతోటి సరదాగా పార్క్ వద్దామని అనుకుంటే ఏంద్ర ఈ దోపిడీ?
దానికి ఇది గేటు కాడదంటే మళ్ళీ అడుగుతున్నారు.
ఆ? ఏంది దోపిడీ ఏంది అసలు? బండి పోయినా
ఏది పోయినా మాకు సంబంధం లేదు.
ఎందుకు సంబంధం లేదు?
అన్నా, మీ ఒక్కరితో గొడవ పడలేదు.
ఆ?
సో నువ్వు రుచ పంచాయతీ చేయకాకన్నా ఇలా ఏంది వీడియో తీసుకుంటా తీసుకో, ఏం చేసుకుంటా చేసుకోపో, వీడియోలో పెట్టుకుంటే.
ఏం పని? ఆ.
మామూలు రోడ్డు మీద పక్కనే కదా మీ పార్క్ ఎదురు కూడా పెట్టినా అడుగు.
అది ప్రధాన రోడ్డు కదా, ప్రధాన రోడ్డు అది.
అవును,
అక్కడ పెట్టుకుంటారు. అక్కడ కూడా పార్కింగ్ వసూలు చేయడం ఏంది వీళ్ళు?
మరి ఆ లారీలు అన్ని కూరగాయలు వచ్చినప్పుడల్లా లోడ్లు అక్కడే పెట్టుకునేది. మరి అవి
ఆ.
ఆడు వరకు అవతలోడట్టుంది మార్కెట్ సంబంధించిన వాడు.